ఐపీఎల్ 2025లో తాజాగా జరిగిన మ్యాచ్లో అంటే సండే నైట్ డబుల్ హెడర్ మ్యాచ్లో ముంబై అద్భుతమైన విజయం సాధించింది. ఇక బ్యాట్తోనూ బంతితోనూ ఆల్రౌండ్ ప్రదర్శనతో లక్నో సూపర్ జైంట్స్పై 54 పరుగుల తేడాతో గెలుపొందింది. ఈ సీజన్లో వరుసగా 5 విజయాలు సాధించిన ముంబై జట్టు పాయింట్ల పట్టికలో దూసుకు వెళ్ళిపోతోంది. ఐపీఎల్ చరిత్రలో ముంబైకి ఇది 150వ విక్టరీ కావటం విశేషం. తాజా మ్యాచ్లో రికెల్టన్ 58 పరుగులు, సూర్య 54 పరుగులు, బుమ్రా 4 కీలకమైన వికెట్లు తీసి చాలా అద్భుతంగా ఆటను మలుపు తిప్పారు. ఈ విజయంతో ముంబై జట్టు దాదాపుగా ప్లే ఆఫ్ను కన్ఫర్మ్ చేసుకుందని చెప్పొచ్చు. 216 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన లక్నో జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 161 పరుగులు మాత్రమే చేసి ఆల్ అవుట్ అయిపోయింది. ఇక ఆయుష్ బదోని 35 పరుగులు, అలాగే మిచెల్ మార్ష్ 34 పరుగులు, నికోలస్ పూరన్ 27 పరుగులు, డేవిడ్ మిల్లర్ 24 పరుగులు చేశారు. ముంబై బౌలర్లలో బూమ్రా 4 కీలకమైన వికెట్లు తీశాడు. 22 పరుగులు మాత్రమే ఇచ్చి వాళ్ళ పతనాన్ని శాసించాడు. ట్రెంట్ బోల్ట్ 3 వికెట్లు, will jacks 2, Corbin Bosch 1 wicket దక్కించుకున్నారు. లక్నోకు 10 మ్యాచ్ల్లో ఇది 5వ ఓటమి కాగా ఇక లక్నో జట్టు క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. అంతకు మునుపు బ్యాటింగ్ చేసిన ముంబై జట్టు ఓపెనర్ ర్యాన్ రికెల్టన్ 32 బంతుల్లో 58 పరుగులు చేశాడు. 6 ఫోర్లు 4 సిక్స్లతో చెలరేగాడు. సూర్య కూడా 28 బంతుల్లో 54 పరుగులు చేశాడు. 4 ఫోర్లు 4 సిక్స్లతో అదరగొట్టాడు. వీళ్ళు ఎదుర్కొన్న తొలి బంతుల్ని సిక్స్గా మలుచుకుంటూ వెళ్లారు. మంచి ఊపు మీద కనిపించిన రోహిత్ శర్మ 5వ బంతికి పెవిలియన్కు చేరాడు. 5 బంతుల్లో 12 పరుగులు చేసి త్వరగానే క్రీజ్ను వదిలాడు. Will jacks 21 బంతుల్లో 29 పరుగులు చేయగా తిలక్ వర్మ 6, హార్దిక్ పాండ్యా 5తో నిరాశపరిచినప్పటికీ ఆఖరిలో నమన్ ధీర్ మాత్రం 25 పరుగులు చేశాడు. కొర్బిన్ బాష్ కూడా ఇంకా 20 పరుగులతో మెరుపులు మెరిపించాడు. లక్నో బౌలర్లలో మయాంక్ యాదవ్ 2, ఆవేష్ ఖాన్ 2, దిగ్వేష్ సింగ్ రథి, ప్రిన్స్ యాదవ్, రవి బిష్ణోయ్ తలొక వికెట్ సంపాదించుకున్నారు.